హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఒక స్వీట్ రెసిపీ అయితే మీ ముందుకు వచ్చాను. ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా టేస్టీగా హెల్తీ రెసిపీ అయితే చేసేద్దాము. ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి యాలకులను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో వేసి. ఆ తర్వాత రెండు మూడు కప్పులు గోధుమ పిండిని తీసుకొని అందులోనే గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని అయితే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర కప్పు బెల్లాన్ని తీసుకొని స్టవ్ వెలిగించి అందులో కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగేంత వరకు వేడి చేసి చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో అయితే ఈ బెల్లం వాటర్ని అయితే పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని త్రీ ఫైవ్కి సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని వేడెక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బోండా పిండి ఏదైతే చిన్న చిన్న బోండాలలాగా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకొని తీసేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి స్వీట్ బోండాలు అయితే రెడీ అయిపోతాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. ఇలా నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.